హాయ్ ఫ్రెండ్స్, గోరుచిక్కుడు ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ గోరుచిక్కుడుకాయల్ని ఆవిరి మీద అనేది ఉడికించుకున్నాను. హాఫ్ కిలో గోరుచిక్కుడుని తీసుకున్నాను. కుక్కర్ గిన్నెలో కొంచెం వాటర్ వేసి మరొక గిన్నెలో గోరుచిక్కుడుకాయలను వేసి ఆవిరి మీద ఉడికించుకోండి. మూడు విజిల్స్ వస్తే గోరుచిక్కుడుకాయలు మెత్తగా ఉడికిపోతాయి. చూడండి, చూపిస్తున్నాను ఎంత మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీనికి మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్లో వెల్లుల్లి రెమ్మలు, పప్పులు, దోరగా వేయించుకున్న పల్లీలు, అలాగే కొంచెం బెల్లం అనేది తీసుకుంటున్నాను. కొంచెం కారం పొడి ఎక్కువగా తీసుకోండి. అలాగే కొబ్బరి తురుము తీసుకుంటున్నాను. వేసి ఫైన్ పౌడర్గా చేసుకోండి ఇది. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఆనియన్స్, కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోండి. ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఉడకపెట్టుకున్న గోరుచిక్కుడుకాయలను వేసుకోండి. దీనిలో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసి ఒకసారి కలుపుకోండి. జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకోండి బాగా. కలుపుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడిని యాడ్ చేసుకోండి. ఆల్రెడీ ఉడికిపోయాయి కాబట్టి ఒక టూ మినిట్స్ తర్వాత ఈ పౌడర్ అనేది యాడ్ చేసుకోండి. ఇది కూడా ఒకసారి కలుపుకోండి. సింపుల్గా గోరుచిక్కుడు ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. నేను దీనిలో కాంబినేషన్ రోటీ అనేది ప్రిపేర్ చేశాను, జొన్న రొట్టె. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి మీ కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.